హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా చాలా సింపుల్గా చాలా రుచిగా ఉండే ఒక రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఈ రెసిపీ తయారు చేయడానికి అసలు మసాలాలతోనే పని లేదనమాట, నాన్ వెజ్ అయినా కూడా. ఇంతకీ రెసిపీ ఏంటంటే పచ్చి నెత్తళ్ళు అలాగే చింత చిగురు కర్రీ అనమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా చింత చిగురు తెచ్చుకోవాలండి. చింత చిగురు తాజాగా ఉన్నది, అలాగే లేతగా ఉన్నది, పుల్లగా ఉన్నది చూసుకుని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న తర్వాత చింత చిగురుని పుల్ల మొక్కలు అవి లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా చింత చిగురిని రెండు చేతుల మధ్యలో పెట్టుకుని రఫ్ చేస్తే ఇలా చింత చిగురు అనేది చక్కగా దగ్గరగా నలిగినట్టుగా అవుతుందన్నమాట. అలా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి నెత్తళ్ళని క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడైతే పచ్చి నెత్తళ్ళు తీసుకొచ్చారు, కాకపోతే తలా తోక తీసి క్లీన్ చేసేసారు. ఇప్పుడు వీటిని ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా ఒక్కొక్క నెత్తళ్ళని తీసుకుని ఇలా పైన పొలుసు ఉంటుందండి. మనం ఇంటి దగ్గర చేసుకుంటే ఈ పొలుసును కూడా క్లీన్ చేసుకుంటాము. బయట చేస్తే కనుక తలా తోక తీస్తారు తప్ప పైన పొలుసు అవి తీయరు. అందుకని ఇలా ఇక్కడ నేను చూపించినట్టుగా చక్కగా పొలుసునిలా చేత్తో గోరుతో అంటే చక్కగా పైన వచ్చేస్తుంది. ఆ తర్వాత చేప లోపల భాగంలో పొట్ట భాగంలో నల్లగా ఉంటుందన్నమాట. అది కూడా చేత్తో చక్కగా క్లీన్ చేసేసుకుంటే చేపలు నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఇక్కడ నేను చూపించే విధంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదండి, చేపలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత వాటికి ఇంత మురికి వచ్చిందనమాట, పైన పొలుసంతా కలిపి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి ఇప్పుడు ఈ చేపల్ని ఈ గిన్నెలోకి వేసుకుని కళ్ళుప్పు వేసుకోవాలి వీటిలోకి. కళ్ళుప్పు అంటే రాళ్ల ఉప్పు అంటారు కదండి, ఆ రాళ్ల ఉప్పుని ఈ చేపల్లో వేసుకుని చక్కగా చేత్తో రౌండ్గా తిప్పుతూ రఫ్ చేస్తూ ఉంటే చేపలు అనేవి ఇంకా బాగా క్లీన్ అవుతాయి. వాటికున్న మురికంతా కూడా బయటకు వస్తుంది ఉప్పు వేయడం వల్ల అనమాట. మనం వండుకుని తినేటప్పుడు నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇలా బాగా చక్కగా ఉప్పుతో క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా మురికంతా పోయేలాగా కడుక్కోవాలి. ఇలా చక్కగా నీట్గా కడుక్కోవాలండి. చూసారు కదా, చేపల్ని ఇలా రెండు చేతులతో ఇలా చక్కగా ఆ నీటిలో గిలక్కొట్టినట్టుగా చేస్తూ ఉంటే వాటికున్న మురికంతా కూడా వస్తుంది. అప్పుడు చేపలు చాలా నీట్గా క్లీన్గా అవుతాయి. చూసారు కదా, వాటర్ అనేది ఇంత క్లియర్గా ఉండాలన్నమాట. ఇలా వచ్చేదాకా నీట్గా కడిగేసుకుని ఇప్పుడు కడిగి పెట్టుకున్న మెత్తళ్ళని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చూసారు కదా, వాటర్ అయితే ఎంత క్లియర్గా వచ్చిందో నీట్గా. ఇలా కడుక్కోవాలండి. ఇలా కడుక్కుంటే నెత్తళ్ళు అనేవి ఎక్కడా నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెత్తళ్ళు కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా ఒక రెండు సార్లు వాటర్లో కడుక్కోవాలి. అలా కడుక్కోవడం వల్ల ఇసుక అవి లేకుండా చాలా నీట్గా క్లియర్గా ఉంటుందన్నమాట. ఇలా వాటర్లో వేసుకుని ఒకటికి రెండు సార్లు ఆకు కడిగేసుకుని ఒక పక్కన నీళ్ళన్నీ వార్చి పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఒక స్టవ్ పైన ఎసరు పెట్టేశానండి, అన్నం ఉడుకుతుంది. ఇంకో స్టవ్ పైన అయితే కూర చేయడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకుని వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. నాలుగైదు పచ్చిమిర్చీలు కట్ చేసుకున్నాను. అవన్నీ కూడా ఈ ఆయిల్లోకి వేసుకుని చక్కగా చిన్న మంట మీద లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా మగ్గనివ్వాలి. మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇలా చిన్న మంట మీద దగ్గరే ఉండి కలుపుతూ ఉంటే మనకి చక్కగా ఆనియన్స్ అనేవి వేగిపోతాయి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా ఇప్పుడు వేగిన ఆనియన్స్లోకి వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి బాగా చక్కగా ఆ ఉల్లిపాయ ముక్కలతో ఈ చింత చిగురు బాగా కలిసేలాగా చిన్న మంట పెట్టుకుని ఇలా చక్కగా కలిపేసుకోవాలి. పెద్ద మంట పెడితే చింత చిగురు పులుపు కదండి, అడుగు పడుతుంది. అందుకని ఇలా బాగా చక్కగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గనివ్వాలి. అలా మగ్గడం వల్ల ఆకులో ఉన్న ఆ పచ్చితనం అనేది పోయి సాఫ్ట్గా అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసుకుని బాగా కలుపుకుని ముందుగా మనం క్లీన్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న పచ్చి నెత్తళ్ళని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ చింత చిగురుతో పాటు బాగా కలిసేలాగా చిన్న మంట పెట్టుకుని గరిటతో చక్కగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అలా వాటర్ ఎందుకు వేస్తాము అంటే మనం చేసేది చింత చిగురు పులుపు కదా, అడుగు పడుతుందని చెప్పి పట్టకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి చిన్న మంట మీద మెత్తళ్ళు నీసి వాసన రాకుండా చక్కగా బాగా మగ్గేలాగా మగ్గనివ్వాలి ఈ విధంగా. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ పడుతుందండి, పెద్ద గ్లాస్తో. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాండీని పట్టుకుని అటు ఇటు కదుపుతూ ఉంటే చక్కగా మనం వేసిన వాటర్ అనేది ఆ చేపలతో కలుస్తుందండి. అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత టేస్ట్ బాగుంటుంది. అలా కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. అది గరిటతో అయినా పర్వాలేదు, లేదా బాండిని పట్టుకుని కలిపినా కూడా పర్వాలేదండి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మనం వేసిన వాటర్ మరిగేదాకా హై ఫ్లేము, అలాగే వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత చిన్న మంటని పెట్టేసుకుని కూరని నిదానంగా ఉడకనివ్వాలన్నమాట. అలా నిదానంగా కూరను ఉడకనిస్తే నిజంగా టేస్ట్ అనేది అద్భుతం, అమోఘం అనమాట. అంత సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిలో మనం ఉప్పు, కారం, పసుపు తప్ప ఏమీ వేయలేదండి మసాలాలు. అయినా సరే టేస్ట్ అంతకు మించి ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ అనమాట, సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, చూసారు కదా పచ్చి నెత్తళ్ళు చింత చిగురు చాలా సింపుల్గా టేస్టీగా అయితే తయారు చేశాను. తప్పకుండా నేను చూపించినట్టుగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching.